Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to all in one Gayathri vlogs. ఇప్పుడు వచ్చేసి ఇది వినాయక చవితి రోజున మేము ఎలా చేసుకున్నాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఇంట్లో నైవేద్యాలు ఏం పెట్టాను అనేది అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. కొన్ని కొన్ని ప్రాంతాలలో అయితే కొన్ని కొన్ని వెరైటీస్ చేసుకుంటారు. తెలంగాణలో అయితే తుమ్మికూర పప్పు చేసుకోవడం ఆనవాయితీ. మా ఇంట్లో కూడా నేను తుమ్మికూర తీసుకున్నాను. తుమ్మికూర కొంచెం వేసుకొని చింతకాయ, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టుకొని పెసరపప్పులో అయితే తుమ్మికూర చేసుకుంటారు. చింతకాయ పచ్చడి, ఉండ్రాళ్ళు, తాలికలు ఇవన్నీ చేసుకుంటారు. నేనైతే ఇక్కడ చింతకాయ కడిగి ఆరబెట్టుకుంటున్నాను. ఉండ్రాళ్ళకు కూడా రెడీ చేసుకున్నాను. మరి ఇంటి నిండా మామిడి పండగ అంటే మనకి మామిడి తోరణాలు ఉండాలి కదా. మామిడి కొమ్మలు అయితే కోసుకొని వచ్చాను. అన్నీ రెడీ చేసుకుంటూ నేనైతే స్నానం చేసి వచ్చేసాను. ఇప్పుడు ఫ్రంట్ కెమెరాలో ఎలా వస్తుంది అని ట్రై చేయడం కోసం నా అంతటా నేనే వీడియో తీసుకుంటున్నాను. మరి ఇది చూసి అయితే మీరు ఏ కామెంట్లు పెట్టకండి. ఇక్కడ సింపుల్గా ఒక 1 మినిట్ అయితే తీసాను. డల్గా వచ్చింది, అయినా కూడా నేను పెట్టాను. ఇక్కడ రెడీ అయ్యి వినాయకుడి దగ్గర రెడీ చేసుకొని నైవేద్యాలు అయితే చెయ్యాలి. ఇక్కడ ఫంక్షన్ అన్నా లేదు ఏదన్నా ఇంట్లో పూజలన్నా ముందు టెన్షన్ పడటం అలవాటు. బయటికి వెళ్ళి అంతకుముందు రోజు నేను సామాన్లు ఏవి తెచ్చుకోలేదు, వినాయకుడిని కూడా తెచ్చుకోలేదు. మట్టి వినాయకుడిని తెద్దాము లేదా కలర్దా అని అనుకుంటూ సందిగ్ధానంలో మట్టి వినాయకుడిని ఇస్తే ఫ్రీగా తీసుకున్నాను మట్టి వినాయకుడిని కూడా. మట్టి వినాయకుడితో పాటు ఈ వినాయకుడు నేను ఏదైతే పెద్ద వినాయకుడిని పెట్టానో ఇప్పుడు వ్లాగ్లో అయితే చూపిస్తాను, చూసేసేయండి. నేను ఇక్కడ రెడీ అయిపోయి నైవేద్యాలకైతే ప్రిపరేషన్ చేసేస్తున్నా. చింతకాయలో మట్టి ఉంటుందని చెప్పా కదా, మట్టి అయితే నేను మొత్తం కడిగి చింతకాయలు ఆరబెట్టేసాను చింతకాయ పచ్చడి కోసం. నేనే సెల్ఫీగా తీసుకున్నానని చెప్పా కదా, అందుకనే శారీ నేను రెడీ అయిపోయానని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఉండ్రాళ్ళకి నేను మిక్సీలో తడి బియ్యం పోయాలి, కానీ వానలు పడుతున్నాయి, చల్ల చల్లగా ఉంటుందని నేను 1.5 గ్లాసులు బియ్యము మంచి బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం రవ కూడా బాగా వస్తుంది, అందుకని 1.5 గ్లాస్కి నేను ఒక గ్లాస్కి వచ్చి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాను కదా, అందుకని 3.5 గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. ఉండ్రాళ్ళు బాగా వస్తాయి ఆ కన్సిస్టెన్సీ తోటైతే. కొబ్బరిలో చేసి మోదుకలు కూడా చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేకపోయాను. ఉండ్రాళ్ళు, చింతకాయ పచ్చడి, తుమ్మికూర పప్పు, ఉత్తిపప్పు అయితే ఇక్కడ చేశాను. నూనె అయితే వేసుకోవాలి ఉండ్రాళ్ళకి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇక్కడ కావాల్సినవి. శనగపప్పు ఎక్కువ వేసుకోవాలి.
బియ్యం రవ పట్టి చేసుకునేది ఒక టైపుగా ఉంటుంది టేస్టు. బియ్యం కడిగి ఒక గంట నానిన తర్వాత ఆరబెట్టుకునేది కూడా, కానీ ఇంచుమించుగా ఒకేలాగా ఉంటుంది. కానీ కొంతమంది ఆ ప్రాసెస్లో చేస్తారు. నేను 2-3 ఏళ్ళ నుంచి కూడా ఇలాగే చేస్తున్నా. కొంచెం జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోవచ్చు, మినప్పప్పు తక్కువ అని చెప్పాను కదా, శనగపప్పు. ఇక్కడ పచ్చిమిరపకాయలు, కరివేపాకు నేను 1.5 గ్లాస్ క్వాంటిటీ తీసుకున్నా కదా, 1.5 గ్లాస్ క్వాంటిటీకి నేను ఇక్కడ ఉండ్రాళ్ళది చెప్తున్నాను. బియ్యపిండితో కూడా ఉండ్రాళ్ళు చేస్తారు. ఇక్కడైతే నేను ఇప్పుడు బియ్యపు రవ్వతోటే చేస్తున్నాను. 3 గ్లాసులు నీళ్ళు పోసుకొని కల్లుప్పు అయితే వేసుకుంటా. కల్లుప్పు అంటే రాళ్ళుప్పు. కొబ్బరి కూడా నైవేద్యం పెట్టని కొబ్బరికాయ నాకు కావాలి, అందుకని ఇక్కడ నేను కొబ్బరికాయ కూడా తెప్పించుకున్నాను. 3 కొబ్బరికాయలు తెప్పించుకున్నవి. ఒక కొబ్బరికాయ అయితే కొట్టి ఫుల్గా ముక్కలు మంచిగా ముక్కలు చేసేసుకొని మిక్సీలో అయితే పట్టి పొడి పొడిగా అయిన తర్వాత నీళ్ళు మసిలిన తర్వాత అందులో వేసేయటమే. కొబ్బరి ముందుగా ఎందుకు నీళ్ళలో వేసుకోవాలంటే బియ్యపు రవ్వ వేసుకున్నాక కొబ్బరి అందులో కలవదు. నేను కొట్టిన ఇప్పుడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టింది కాదు, దేవుడికి దండం పెట్టుకొని నైవేద్యం పెట్టని కాయ. ఇలా మీరు కూడా వేసుకుంటే కొబ్బరి ఎక్కువ ఉన్నా బాగుంటుంది. మనం మార్నింగేగా తినేది. ఉండ్రాళ్ళకి కొబ్బరికాయ, ఉండ్రాళ్ళు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఈరోజైతే మరీ విశేషం. నీళ్లు పోసాను, తిరగమూత వేసేసాను. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేస్తున్నాను. నేను ఒక కొబ్బరికాయ మొత్తం వేసాను, 1.5 గ్లాసు బియ్యపు రవ్వకి. మసిలిన తర్వాత బియ్యపు రవ్వ కూడా వేసేసి చిన్న సెగన కొంచెం, ఇగో ఇప్పుడు మసిలిపోతుంది కదా, చిన్న సెగన పెట్టి మనం ముంచుకోవటమే. అన్నం పలుకు తెలుస్తుంది కదా, అన్నంలాగా అయిన తర్వాత ఇక్కడ మనం ఉండ్రాళ్ళు అయితే కట్టుకోవటమే. పాయసము, పులిహార, తాలికలు, మోదుకలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కొంచెం మనసు బాగాలేదు, ఒక్క ఇన్సిడెంట్ అయింది. ముందు ఎప్పుడైనా చెప్తాను, అంతకుముందు చెప్తానని ఒక షార్ట్లో అయితే నేను చెప్పాను, కానీ ఇప్పుడైతే నేను చెప్పట్లేదు. ఇప్పుడు ఇక్కడ కొబ్బరి నీళ్ళు మసిలిపోయినాయి, రవ్వ మొత్తం వేసేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఉప్పు కానీ ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదు. చిన్న సెగన పెట్టి మూత పెట్టుకోవటమే. అయిపోయిన తర్వాత ఉండ్రాళ్ళు అయితే కట్టేసుకోవటమే. ఒక్క నిమిషం అయితే వినాయకుడు, మనం వినాయక చవితి ప్రతి నెల చవితి వస్తుంది, సంకటహర చతుర్థి అంటారు. సంకటహర చతుర్థి వ్రతం కూడా చేసుకుంటే మంచిది అని అంటారు. అలా చేయలేని వాళ్ళు ఇలా వినాయక చవితి రోజునైతే ఇలా చేసుకొని మోదుకలు ఇవన్నీ నైవేద్యం పెట్టుకుంటారు. ఈరోజు ఆయన జన్మతిథి కాబట్టి మనము ఈరోజు విశేషంగా వినాయక చవితి, మనకి ఏ విఘ్నాలు లేకుండా ఉండాలి అనుకున్నా మనం విఘ్నరాజుని, ఆయనే కదా మనకి అందరికీ కూడా అధిపతి, దేవుళ్ళల్లో కూడా ఆయనే ప్రథమ పూజితుడు. అందుకని మనం వినాయకుని పూజ చేసుకుంటే అన్ని శుభాలు కలుగుతాయని మనం వినాయక చవితిని అయితే జరుపుకుంటున్నాం. మనం ఆనందంగా ఎలా మనం దేవుడికైతే చేస్తామో మనకు అన్నీ కూడా శుభాలు అలాగే ఇస్తారు. ఇప్పుడు నేను తుమ్మికూర పప్పు చేస్తున్నాను. కొంచెమే చేసుకుంటున్నాం తుమ్మికూర పప్పు. తుమ్మికూర చింతకాయ కలిపి చేసుకొని ఆయనకి దేవుడికి నైవేద్యం పెడితే ఆయనకి ఇష్టం. ఇక్కడ పానకం, వడపప్పు, బెల్లము, చలిమిడి ఇన్ని ఇవి కూడా చేయడం, కొబ్బరికాయ, అరటిపండ్లు, యాపిలు, దానిమ్మకాయ ఇవన్నీ కూడా వినాయకుడికి చాలా ఇష్టం. నైవేద్యాలు ఇవ అన్నిటికంటే మనం ముఖ్యంగా చదువుకోవాల్సింది కథ. ఇప్పుడున్న కలియుగ ప్రస్తుత పరిస్థితిలో అందరికీ నీలాపనిందలు, అవమానాలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా. అందుకని భక్తి శ్రద్ధలతో మనం ముందుగా పూజ అయితే చేసుకోవాలి. కథ చదువుకొని ఆ కథ అక్షింతలు మనం దేవుడికి వేశాక మన నెత్తి మీద వేసుకుంటే చంద్రుడిని చూసినా మనం అపనిందల పాలు కాము అనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి. ఇంకేమైనా వెరైటీగా చేస్తారేమో నాకు కామెంట్ చేయండి. కొంచెమే చేశాను తుమ్మికూర పప్పు, ఇంట్లో ఎవ్వరూ తినరు, అందుకనే దేవుడికి నైవేద్యం కంపల్సరీ పెట్టాలి కదా, అందుకని తుమ్మికూర పప్పు కొంచెం చేశాను, ఉత్తిపప్పు కూడా కొంచెం చేశాను అని చెప్పా. ఇక్కడైతే ఇప్పుడు ఉండ్రాళ్ళకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేయడమే. ఇక్కడ వేడి నీళ్ళు చూపిస్తున్నా కదా, మంజీరా వాటర్ పట్టుకోవడం అలవాటు, అందుకని మంజీరా వాటర్ సరిగ్గా రావట్లేదు. వేడి నీళ్ళు కాచి తాగుతాం. అందరికీ చికెన్ గున్యాలు బయట ఉన్నాయి. ఈ వినాయక చవితి వస్తే వినాయకుడు అన్ని విఘ్నాలు పెట్టినట్టు మనసంతా చికాకు చికాకు చేసేసి వినాయకుడు పూజ చేస్తారా చెయ్యరా అని కూడా పరీక్ష కూడా పెడతారు. ఈ విషయంలో నాతో ఏకీభవించే వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు చింతకాయ పచ్చడికి రెడీ చేసుకుంటున్నాను. 250 గ్రామ్స్ వచ్చేసి 100 రూపీస్ 80 రూపీస్ ఉంది పావు కిలో చింతకాయలు తీసుకొని వచ్చాను. చింతకాయ పచ్చడి ప్రిపరేషన్ కోసం నూనె వేశాను. ఇక్కడ పప్పు నూనె వేశాను నేను. ఆవాలు, మెంతులు, ఇంగువ వేసుకొని వేగినాక ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకోవటమే. గుంటూరు కారం ఉంది, గుంటూరు కారంతో వేసి చేద్దామా అనుకున్నా కానీ ఇక్కడ నేను ఎండుమిరపకాయలతోటే చేశాను ఈరోజు. ఇంగు కూడా ఎక్కువగానే పడుతుంది. పాలింగువ అయిపోయింది, లేదా విజయవాడ నుంచి తెచ్చుకోవాలి. అక్కడ ఇంగువ బాగుంటుంది, అక్కడి నుంచి వెళ్ళలేదు, చాలా రోజులు అయిపోయింది. వెళ్తే అయితే తీసుకొని రావాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు కలర్ మారాలి. కలర్ మారిన తర్వాత చల్లగా కూడా అవ్వాలి నూనె. ఇక్కడ నేను చింతకాయ ఇందాక పట్టుకున్నది మీకు చూపించాను. ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే కలర్ మారినాయి. చింతకాయలు ఇందాక మిక్సీ పట్టుకున్నప్పుడు ఉప్పు పసుపు అయితే వేశాను. కొంచెం బెల్లం కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్కి, వేయకపోయినా కూడా పర్వాలేదు. చింతకాయ మరీ పుల్లగా ఉంటే కొంచెం వేయచ్చు అని చెప్పాను, మా అమ్మ వాళ్ళు వేస్తారని. ఇక్కడ నేను పానకం, వడపప్పు, బెల్లం అయితే రెడీ చేసుకుంటున్నాను. పానకం కానీ వడపప్పు కానీ, వడపప్పులో ఉప్పు వేసుకోవాలి, ఒక రాయి ఉప్పు.
పానకంలో అయితే మిరియాల పొడి కానీ ఇలాచీ పొడి కానీ, లేదా దేవుడికి వేస్తాం కదా అదైనా కూడా, అది ప్రసాదం పొడి అంటారు, మనకు తీర్థం ఇస్తారు కదా, దాంట్లో అయినా వేస్తాను. ఇక్కడ బియ్యం చూపిస్తున్నా కదా, బియ్యంలో 2 గింజల కందిపప్పు కూడా వేసాను, నైవేద్యానికి పెట్టాలి కదా అందుకు. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న వాటర్ ఏంటంటే, నేను నల్లాలో వాటర్ పట్టను, అందుకనే నేను విడిగానే మంజీరా వాటర్ పట్టుకున్నవి బియ్యం కడుక్కోవడానికి కానీ కూరగాయలు కడుక్కోవడానికి కానీ ఏవైనా సరే అవే వాడుకుంటాను. ఇంకొకటి, నేను ఇందాక పానకంలో ఉప్పు మిరియాల పొడి గురించి చెప్పాను కదా, ఎందుకంటే కళ్ళుతో సమానంట అలా ఉత్తిగా పెడితే. ఇక్కడ నాకు నీళ్ళు తాగడానికైతే మసిలిపోయినాయి. మా నైవేద్యాలు, మా ఇంట్లో హడావిడి వినాయక చవితి. మరి మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కూడా నేను మిమ్మల్ని అడగలేదు కదా ఎలా చేసుకున్నారు, అయిపోయిందా? మా ఇంట్లో పూజ అయితే 2 అయ్యింది. ఒక 2 నిమిషాలు ఉడికితే పచ్చివాసన పోతుందని పసుపు ఉప్పు వేసిన తర్వాత 2 నిమిషాలు ఉంచుతాను. మళ్ళీ వేడి చేసి అంటే మసిలిన తర్వాత తిరగమూత అయితే ఆవాలు ఉప్పు కూడా కొంచెం వేసుకున్నాను నేను, ఎందుకు అని అంటే చింతకాయ తగ్గట్టుగా వేసుకున్నాను. పెసరపప్పుకి ఉప్పు ఎక్కువ పట్టదు. ఇక్కడ నేను చింతకాయ పచ్చడికి మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను. నూనె మొత్తం వేసేసాను. మొత్తం మిక్సీ పట్టిన తర్వాత చింతకాయ మిక్సీ ఇట్లా పొడెం పొడెంగా అయిపోయింది. నేను ఇక్కడ మొత్తం నూనె అంతా తీసేసాను. వేసినప్పుడు నూనె తీసి పక్కన పెట్టుకొని ఉత్తి ఎండుమిరపకాయలు ఆవాలు మెంతులే మిక్సీ పట్టుకున్నాను. చింతకాయ కూడా మొత్తం వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంగువగా వచ్చిన నూనె అయితే మళ్ళీ పైనుంచి పోసుకున్నాను. మామూలుగా దేవుడికి నైవేద్యం పెట్టకపోతే కొంచెం ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. పచ్చి ఉల్లిపాయ ఇలా మిక్సీ పట్టిన తర్వాత టేస్ట్ అయితే బాగుంటుంది. ఈరోజు అయితే దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా, అందుకనే ఇలా ఆవాలు మెంతులు సింపుల్గా చింతకాయ పచ్చడి. మా చింతకాయ పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంది. మరి మీరు చింతకాయ పచ్చడి ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. తుమ్మికూర పప్పు కూడా రెడీ అయిపోయింది. పోయిన సంవత్సరం మోదకాలు రాకపోయినా ట్రై చేశాను, కానీ బాగుండే. నేను అప్పుడు youtube లో అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు తుమ్మికూరని మనం మసలు పెట్టకపోతే తుమ్మికూర పచ్చివాసన వస్తుందని 2 నిమిషాలు మసిలినాక అప్పుడు నేను తిరగమూత వేద్దామని నెయ్యితో తిరగమూత పెట్టుకున్నా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మామూలుగా ఆవాలు జీలకర్ర మినప్పప్పు వేసి ఇక్కడ ఒక్క ఎండుమిరపకాయలో హాఫే వేసాను. కొంచెం ఇంగు వేసుకొని అయితే తిరగమూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఉత్తిపప్పు చేసుకోవాలి. చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉండ్రాళ్ళు కూడా రెడీ అయిపోయింది. ఇగోండి ఉత్తిపప్పుకి కొంచెం కందిపప్పు పోసుకొని, అంటే తుమ్మికూర పప్పుది ఖాళీ చేశాను కదా కుక్కరు, అదే ఉత్తిగా కడిగి స్టవ్ మీద అయితే పప్పుకు పెట్టేశాను. ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది.
అన్ని నైవేద్యాలు రెడీ అయితే అయిపోయినాయి. ఇంకా వినాయకుడి దగ్గర రెడీ చేసుకోవటమే. పూజ అయితే తొందరగానే అయిపోతుంది. నైవేద్యాలు, డెకరేషను ఇవే కొంచెం లేట్ అవుతాయి. ఇప్పుడు దేవుడి దగ్గర అయితే కొంచెం ఒక బట్ట వేసుకొని, అంటే జాకెట్ ముక్క కానీ ఒక టవల్, కొత్త టవల్ కానీ, మా వినాయకుడిని, మట్టి వినాయకుడిని తీసుకొచ్చానని చెప్పా కదా, దాంతోపాటు ఈ వినాయకుడిని కూడా తీసుకొచ్చాను. ఈ వినాయకుడు వచ్చేసి 500 చెప్పాడు. ఈ రోజు అయితే పత్రి కానీ వినాయకుళ్ళు కానీ అన్ని పండ్లు కానీ అన్ని రేట్లే కదా. ఇక్కడ వినాయకుడిని రెడీ చేసుకుంటున్నా. పద్మం అయితే వేసుకున్నాను, బియ్యం పిండితో, ముగ్గు కాదు, బియ్యం కూడా పోసుకున్నా. దాని మీద తమలపాకులు పెట్టి, మరి వినాయకుడిని పెట్టాక స్నానం చేయించాలిగా, అందుకనే కొంచెం గంగాజలం తీసుకొని ఆయనకి శుద్ధోదక స్నానం చేయించి రెడీ అయితే చేసేసాను. ఇక్కడ మా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. వినాయక చవితి అయిపోయిన 3 డేస్ అవుతుంది ఈ రోజుకి. నేను ఈ వినాయక చవితి SPECIAL VLOG అయితే ఇప్పుడు పెడుతున్నాను. మరి మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే హర్రీ బర్రీగా జరిగింది. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు ఎందుకు ఇలా సింపుల్గా చేసుకున్నామనేది అయితే నేను మీకు చెప్తాను. 9 రోజులు కూడా నేను బయట పందిర్లు పెడితే నాకు వెళ్ళి చూడడం అలవాటు. అలా చూసి హ్యాపీగా వినాయకులందరికీ దండం పెట్టుకొని అయితే వస్తాను.
శ్రీనివాస గోవింద హరినారాయణ గోవింద శ్రీనివాస. ఆర్తితో వేడితి నిన్ను ఆదుకోవయా, ఆర్తితో వేడితి నిన్ను ఆదుకోవయా. అన్నమయ్య వినుత కన్న తండ్రి నీవయా, అన్నమయ్య వినుత కన్న తండ్రి నీవయా. ఏడు కొండలపై వెలసిన వెంకటరమణ, పాడుకుంటా నీ నామం హరినారాయణ, హరినారాయణ గోవింద శ్రీనివాస గోవింద హరినారాయణ గోవింద శ్రీనివాస.